Welcome to Channel five News.
మీకు వచ్చిన బిట్రగుంట వాస్తవ్యుడు లేళ్లపల్లి సురేష్ బాబుని రాష్ట్ర అధికార ప్రతినిధిగా నియమించడం ఎంతో సంతోషకరమైన విషయం. ఈ అధికార అధికార ప్రతినిధి పదవి అతనికి రెండవసారి ఇవ్వడం జరుగుతుంది.
ఫోటో తీస్తున్నా, ఫోటో
అనుముల శెట్టి శ్రీనివాసుని నెల్లూరు కాంగ్రెస్ పార్టీ జిల్లా ప్రధాన కార్యదర్శిగా నియమించడం జరిగింది. దానికి మనం అభినందిస్తున్నాం. కావలి పట్టణ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడిగా ఒక బీసీ నాయకుడిని నియమించడం జరిగింది. పదలకూరు కళ్యాణ్ అనే వ్యక్తిని కావలి టౌన్ ప్రెసిడెంట్గా నియమించడం జరిగింది. అంతేకాకుండా నిన్న దినం సంతకాలు పెట్టిన దేవకుమార్ రెడ్డి గారి జిల్లా కాంగ్రెస్ ప్రెసిడెంట్ దేవకుమార్ రెడ్డి గారి ఉత్తర్వుల్ని అనుముల శెట్టి శ్రీనివాసులకి జిల్లా ప్రధాన కార్యదర్శిగా బాధ్యతలు నిర్వహించవలసిందిగా కోరుతూ అపాయింట్మెంట్ ఆర్డర్ ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా పదలకూరు కళ్యాణ్ కళ్యాణ్ని టౌన్ ప్రెసిడెంట్గా అపాయింట్మెంట్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా గుమ్మా మానస అనే మహిళని, ఆమె కూడా బీసీ మహిళ, బీసీ మహిళని మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలుగా నియమించడం జరిగింది. ఈ టీం తోటి రెండు వేల ఇరవై నాలుగు అసెంబ్లీ ఎన్నికలను కానీ పార్లమెంట్ ఎన్నికలు కానీ కావలి కాంగ్రెస్ పార్టీ కృషి చేస్తుంది. ఈరోజు నేను అందరికీ మీకు ఒక ముఖ్య విషయం చెప్పదలుచుకున్నాను. నేను చెప్పిన విషయం వింటే మీరు కొంతమంది హాస్యాస్పదంగా అనుకోవచ్చు, కానీ నా నోటీసుకు వచ్చిన విషయంలో పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో స్వర్గీయ శ్రీమతి ఇందిరాగాంధీ నేతృత్వంలో ఇందిరా కాంగ్రెస్ ఏ రకంగా విజయం సాధించిందో, బడా బడా కోటీశ్వరుల్ని, మల్టీ మిలియనీర్ని డెబ్బై ఎనిమిది ఎన్నికల్లో సామాన్య కార్యకర్తలు, సామాన్య నాయకులు, అప్పటి సమితి ప్రెసిడెంట్లు వాళ్ళందరూ కూడా ప్రజాదరణతో విజయం సాధించడం జరిగింది. ఆ రోజు అదొక సైలెంట్ సెషన్, సైలెంట్ వేవ్. ఈరోజు కూడా ప్రత్యేకించి షర్మిలారెడ్డి గారు కాంగ్రెస్ పార్టీలోకి వచ్చిన తర్వాత అదే వేవ్ కొనసాగుతుంది. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగులో మళ్ళా రిపీట్ కాబోతుంది. ఈ రాష్ట్రంలో గణనీయమైన సంఖ్యలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు విజయం సాధిస్తారని నేను కోరుకుంటున్నాను.
లేళ్లపల్లి సురేష్ బాబు, రాష్ట్ర కాంగ్రెస్ అధికార పార్టీ ప్రతినిధి. డెబ్బై ఎనిమిది నుంచి పాలిటిక్స్. డెబ్బై ఎనిమిదిలో వెంకటేశ్వర చౌదరి జనార్దన్ రెడ్డి ఆధ్వర్యంలో వెంకటేశ్వర చౌదరి గారు జిల్లా ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు తాలూకా ప్రెసిడెంట్గా నేను పనిచేసినాను. ఐబిరెడ్డి గారు, కేకే గారు వాళ్ళతో సముజ్యం కాకపోయినా ప్రస్థానంలో మన దగ్గర తీసి అంచెలంచెలుగా ఆ పార్టీలో అప్పటి నుంచి డెబ్బై ఎనిమిది నుంచి అప్పటి నుంచి ఇప్పటి వరకు పార్టీలో ఉంటూ రకరకాల పార్టీ పదవులు అనిపించి బిట్రగుంటలో మేజర్ పంచాయతీ అయిన విశ్వనాథరావుపేటలో మూడు టర్ములు ఆ పంచాయతీ సర్పంచ్గా తెచ్చా. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కాంగ్రెస్ పార్టీలోనే ఉంటూ కాంగ్రెస్ పార్టీకి పనిచేయడం జరిగింది. నేను గత రెండు వేల పద్నాలుగు నుంచి కందుకూరు, కావలి, ఉదయగిరి, ఉదయగిరిలో కలిగిరి, జలదంకి, కొండాపురం మూడు మండలాలు నేనే పెట్టా. కందుకూరులో వల్లేటివారిపాలెం, కందుకూరు టౌన్, కందుకూరు రూరల్, ఉలవపాడు, లింగసముద్రం, కందుకూరు నియోజకవర్గంలో ఏమి లేని పరిస్థితుల్లో కందుకూరు నియోజకవర్గం నిర్వీర్యం అయిపోయిన కాంగ్రెస్ పార్టీని ఈ రోజున కందుకూరులో నేను పోయి మూడు నాలుగు సంవత్సరాలు కందుకూరులో తిరిగి అన్ని మండలాలు వేసి వచ్చాము. ఈ రోజున కందుకూరులో పార్టీ అంత అంత ఎంతో బలోపేతమై బాగుంది. అన్ని మండలాలు మండల ప్రెసిడెంట్ పెట్టాం. కావాలని కూడా ఇదే పరిస్థితి ఏంటంటే ఈ ఆయారం గయారం వాళ్ళు వచ్చినారు డబ్బులు ఎత్తుకొని, ఒకరేమో బెంగళూరు డబ్బులు, ఒకరేమో మద్రాస్ డబ్బులు, ఒకరేమో హైదరాబాద్ డబ్బులు. పార్టీని మా మా ధర్మంగా ఏమి ఎవడు డబ్బులు ఉండేవాళ్ళు లే లేకపోయినా పార్టీని అంచెలంచెలుగా లేపాం. ఇక మీదటి నుంచి పదిహేను పదహారు తేదీల్లో కావలి నియోజకవర్గాన్ని అన్ని మండలాలను పిలిచి, అన్ని మండలాల కార్యకర్తలను పిలిచి మేము ఒక పార్టీగా కార్యకర్తల సమావేశం పెడతాం. అది పదిహేడు పదహారు అనేది మీకు ముందుగానే చెప్పి కాంగ్రెస్ కార్యకర్తలు కావాలి నియోజకవర్గం అదొకటి పెట్టాలని ఆలోచన ఉంది. మీరందరూ సహకరిస్తారని మనస్ఫూర్తిగా ప్రెస్ వారికి, మీడియా వారికి అందరికీ మనస్ఫూర్తిగా నమస్కరించుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్, జై కాంగ్రెస్.
కళ్యాణ్, నేను కావలి నివాసిని. వ్యాపారరీత్యా నేను హైదరాబాద్లో ఉంటున్నాను. రాజకీయాల్లోకి రావాలని నేనాడు కూడా అనుకోలేదు. కానీ జరుగుతున్న పరిస్థితులు, ప్రభుత్వాలు తీసుకుంటున్న నిర్ణయాలు బట్టి ప్రజల జీవితాలు ఆధారపడి ఉంటాయి. ప్రభుత్వాలు సరిలేనప్పుడు, పాలకులు సరికానప్పుడు ప్రజల జీవితాలు ఒడ్డున పడ్డ చేపలాగా తయారవుతాయి. అదేవిధంగా ఈరోజు మనం చూస్తున్నాం, ఆంధ్ర రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు ఏ విధంగా అప్పులు చేసి తన స్వార్థాలకి బినామీలకు కట్టబెడుతున్నారో, ఈ రాష్ట్రంలో పేద ప్రజలు సుఖంగా జీవించాలన్నా, మన రాష్ట్ర విద్యార్థులు, చదువుకున్న విద్యార్థులకి ఉద్యోగాలకు అవకాశాలు రావాలన్నా, మన రాష్ట్రానికి ప్రత్యేక హోదా రావాలన్నా కాంగ్రెస్ పార్టీ, అది రాహుల్ గాంధీ, శ్రీమతి సోనియా గాంధీ, అదేవిధంగా మన రాష్ట్ర పిసిసి అధ్యక్షురాలు వైఎస్ షర్మిల గారితో సాధ్యమని గట్టిగా నమ్మిన వాడిని. అదేవిధంగా నిన్న యాభై కుటుంబాలతో మన జిల్లా అధ్యక్షులు గౌరవనీయులు దేవకుమార్ రెడ్డి గారి ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీలో చేరడం అయింది. అదేవిధంగా తండ్రి సమానులైన లేలాపల్లి సురేష్ బాబు గారి ఆధ్వర్యంలో చింతల వెంకట్రావు గారు, వాసన్న గారు, మానస గారితో కలిసి రానున్న రోజుల్లో కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి నేను కృషి చేస్తానని తెలుపుతున్నాను.